Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసండి వాకాడు పిల్ల యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఆమె అయితే కలవడానికి అయితే మేము వాకాడు అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారి మొత్తం రూట్ అండి. ఇదంతా విద్యానగర్ నుంచి అయితే వెళ్ళాలి మనము. ఇక్కడైతే నాకు బ్రిడ్జ్ అయితే చాలా బాగుంది. రూట్ అయితే అసలు మంచిగా ఉందండి. చుట్టుపక్కల గ్రీనరీ అయితే పల్లెటూరులో అయితే ఉంటుంది ఆ విలేజ్ వాకాడు అన్నది అయితే. వాకాడు నుంచి టూ కిలోమీటర్స్ అయితే మళ్ళీ వెళ్ళాలి. వెళ్ళే దారిలో మొత్తం వీడియో తీస్తూ ఉన్నాను. ఫుల్గా అయితే మిస్ అవ్వద్దండి. లాస్ట్లో నచ్చితే అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫైనల్లీ అక్కడికైతే రీచ్ అయిపోయాము. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. చూసారా, సిస్టర్ మన కోసం వెయిట్ చేస్తూ ఉంది. తను కూడా ఒక వీడియో అయితే తీసుకుంటూ ఉంది, నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ వాళ్ళ పిల్లలతో అయితే కొద్దిసేపు ఎంజాయ్ చేసేసి అయితే ఇంకా వెళ్ళిపోయాము. Okay friends, bye.